హలో అందరికీ, ఈరోజు ఆలు కర్రీ చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఆ విధానం అయితే చూడండి. ముందుగా అయితే ఆలు ముక్కలు కట్ చేసుకోవాలి. నేనైతే ఐదు ఐదు తీసుకున్నాను, మీడియం సైజు ఆలుగడ్డలు. ఇంకా దానికి సరిపోను ఒక మూడు టమాటోస్ అయితే తీసుకొని వాటిని కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాను. తర్వాతకి వన్ ఆనియన్ తీసుకొని వాటిని కూడా కట్ చేసుకున్నాను. మూడు పచ్చిమిర్చిని తీసుకొని వాటిని చీలికలుగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాతకి ఒక కళాయి అయితే తీసుకున్నాను. దాంట్లోకి సరిపోను ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకున్నాం కళాయిలో. పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిర్చి, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు. అన్ని చక్కగా కలుపుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి కదా, చూస్తుంటే చూస్తుంటే మీకు అర్థమైపోతుంది. తర్వాతకి ఆలు అండ్ టమాటో కలిపి వేసేసుకోవాలి. సరిపోని సాల్ట్, చిటికెడు పసుపు, సరిపోని అల్లం పేస్ట్. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మిక్స్ చేసుకోవాలి. అడగంటకుండగా కొంచెం వాటర్.
టమాటా ఇంకా ఆలు మెత్తబడ్డదాకా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ తేలేంతవరకు అయితే ఉడికించుకోవాలి. టమాటా ఆలుగడ్డ కూడా బాగా కుక్ అయిపోయింది. దీంట్లోకి ఇప్పుడు సరిపోను కారం సరిపోను కారం అండ్ దీంట్లోకి కొద్దిగా ధనియా పౌడర్, దీంట్లో కొద్దిగా గరం మసాలా పౌడర్, మొత్తం మిక్స్ చేసుకోవాలి. లాస్ట్లో చివరిలో కొంచెం కొబ్బరి పొడి అండ్ లాస్ట్లో కొత్తిమీర వేసేసుకొని మనం ఇలా చక్కగా కలుపుకొని సిమ్లో పెట్టేసి వన్ మినిట్ పాటు అట్లా ఉంచేసి సర్వ్ చేసుకుని తింటే టేస్టీ టేస్టీ ఆలుగడ్డ కర్రీ రెడీ. రోటీస్లోకైనా అన్నంలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.